HBN టీవీకి స్వాగతం. ఎరువు కోసం రైతుల తిప్పలు, సహకార సంఘాల వద్ద పొద్దంతా పడిగాపులు. మహబూబాబాద్ జిల్లాలో అన్నదాతల అవస్థలు. స్థానిక అధికారులకు కరువైన ముందు చూపు, సరిపడా ఎరువులు సరిపడా చేయడంలో మండల అధికారుల వైఫల్యం.
మంచిది ఫోటో కొంచెం ఉండి లొల్లి అవుతుంది కానీ.
మునుగల్ల నుండి 30-40 కిలోమీటర్లు ఉంటాయి. నైట్ 2 గంటలకు లేచి వచ్చినాం. మొన్న వచ్చిపోయినాం 6,000 కిరాయి పెట్టుకొని, మళ్ళీ ఈ రోజు వచ్చినాం 6,000 కిరాయి పెట్టుకొని వచ్చేసరికి 3 బస్తాలే ఇస్తాం అంటున్నారు. ఇదేం న్యాయం సార్? ఇట్లా ఎన్ని రోజులు తిరగాలి మేము? ఇక ఈ పనులు చేయొద్దా? ఈ ఊరియల కోసమే తిరగాల మేము? ఊరియల కోసం తిరుక్కుంటుండి ఆ పనులు పోవాలా సార్? చేనులు ఏం చేయాలా? చేనులు కోతులు తింటాయి, అన్ని ఆగమాగం అయిపోతాయి. ఇట్లా ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి మేము? ఎన్ని రోజులు తిరగాలి?
నా పేరు రమాదేవి, నేను మాజీ సర్పంచ్ని, మా తిరుమల గండి గ్రామ పంచాయతీ. ఇక్కడ ఏంటి అంటే పిండి కట్టాల కోసం పొద్దుననగా చీకటితో వచ్చి ఇక్కడ లైన్లో నిలబడి ఎండలో కనీసం నీడ అనేది లేకుండా ఎండలో నిలబడి అన్నం లేకుండా కూర్చొని పొద్దుననగా వచ్చారు. కనీసం వాటర్ తాగడానికి కూడా మంచినీళ్ళు లేవు. ఇక్కడ పిండి కట్టాలు తీసుకోవడానికి ఎంతో దూరం నుండి వచ్చినా కనీసం అంత దూరం నుండి వేసుకుపోవడానికి కూడా ఛార్జీలు కావాలి. 5 ఇస్తున్నారు, కనీసం 2, 3, 5 ఎక్కువ పెంచడం లేదు. ఎక్కువ పెంచితే చాలా బాగుంటుంది. రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు. అట్లాగే ఇంటి దగ్గర పనులను వదులుకొని ఈ లైన్లో నిలబడమే సరిపోతుంది. ఇంటికాడ పనులు కూడా చేసుకోవట్లేదు. ఇట్లా ఎన్ని రోజులైనా తిరగాలి. ఎక్కువ ఈ లైన్ చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ లైన్ అంతా ఎప్పుడు అయిపోవాలి, ఎప్పుడు ఇంటికి వెళ్ళాలి, ఏం పనులు ఎప్పుడు చేసుకోవాలి? ఎప్పుడో చీకటితో వచ్చిన జనాలు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులందరూ. దీన్ని ప్రభుత్వం కొంచెం చూడాలని ఆశిస్తూ.
గ్రామం మడగూడెం. యూరియా కట్టల కోసం పొద్దున్న చీకటితోటి 6 గంటలకు వచ్చినాం. ఇక్కడ ఏం చూస్తే మొత్తం చాలా మంది పబ్లిక్ ఎక్కువ అయ్యారు. ఇచ్చేటట్లు లేరు. కొద్దిసేపు ఇస్తామంటుండ్రు, కొద్దిసేపు ఇవ్వమంటుండ్రు. మా సారేమో పొలం దగ్గర పనులకి వెళ్ళిపోయిండు. నేనేమో చిన్న అబ్బాయి పిల్లగాన్ని తీసుకొని పొద్దున్నే మార్నింగ్ అన్నట్టుగానే 6 o'clockకి వచ్చేసాను. మరి ఇస్తారా ఇవ్వరా ఏంటి అన్నది తెలియడం లేదు. ఇంకా ఎంత టైం పడుతుంది, ఎట్లా ఏంది అని కూడా ఏం అర్థం కావట్లేదు, ఏం చెప్పట్లేరు కూడా. ఏం పరిస్థితి, అందరూ ఎట్లా వానలు లేక కూడా మొత్తం ప్రజలంతా అల్లకొల్లంగా అవుతారు, ఇబ్బంది పడుతున్నారు.